హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మాచర్లపట్నం నెహ్రూ నగర్ మెయిన్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ ఎలక్ట్రికల్ స్కూటర్స్ అందుబాటులో ఉన్నాయి. గుంటూరు, విజయవాడ వెళ్ళే అవసరం లేకుండా మాచర్లలోనే అందుబాటులోకి ఎలక్ట్రికల్ స్కూటర్స్ వచ్చినాయి. హాయ్ అండి.
హాయ్ అండి, మనకి ఇది యాంపియర్ అండి కంపెనీ వచ్చేసరికి. మన దగ్గర ఏమో ప్రజెంట్ ఉంది మ్యాగ్నెస్ ఈఎక్స్. సో ఇది వచ్చేసరికి latest model Nexus, Ampere Nexus. So మనకు దగ్గర ఉన్న బండిలో మన లోకల్లో ఎక్కువ వాడేది లోడ్ పరంగాను, ఛార్జింగ్ పరంగా, మైలేజ్ పరంగా అయితే మనం ఎక్కువ ప్రిఫర్ చేసేది ఇది. సో మనకి ఇది 5 కలర్స్లో వస్తాయి. సో ఈ మనకి 5 కలర్స్ వస్తాయి, blue, red, light blue and white, grey colour వస్తాయి. సో మనకి ఇది వచ్చేసరికి 60 వాట్స్ 38 యాంప్స్తో వస్తుంది బండి. సో మనకి ఇదంతా డ్రమ్ బ్రేక్ మోటార్ వస్తూ వస్తుంది. సో మీకు అంతా మోటార్ అంతా వచ్చేసరికి మీకు బ్యాక్ టైర్లో వస్తుందండి, బ్యాక్ టైర్లో వస్తుంది మోటరు. ఇదంతా motor battery back side మీకు మోటార్ వస్తుంది.
motor back side
అండ్ మీకు బూట్ సిస్టమ్ కూడా 15 లీటర్స్ 95 లీటర్స్ వస్తుంది మీకు. ఎక్కువతో మీకు బూట్ సిస్టమ్ కూడా వస్తుంది. సో మీకు ఇది ఎంసీబీ, ఇది ఆఫ్ చేసుకుంటే మీరు బండి ఆన్ చేసుకున్నా, కీ ఆన్ చేసుకున్నా మీకు పవర్ అనేది రాదు. ఇది ఆన్ చేసుకుంటేనే మీకు పవర్ అనేది వస్తుంది, బండి అనేది మూవ్ అవుతుంది.
అక్కడ ఆఫ్ చేసుకుంటే ఈ లైట్ ఎప్పుడు ఆన్లో ఉంటుందండి ఇది ఓపెన్ చేసినప్పుడు?
ఇది ఎప్పుడు ఆన్లో ఉండదు సార్.
ఓకే,
మీరు సీట్ ఓపెన్ చేసుకోవడానికి మీకు కాన్ రావడం వరకే మీకు డిస్ప్లే అనేది ఎల్ఈడి లైట్ ప్రొవైడ్ చేస్తున్నాము.
ఆటోమేటిక్గా సార్ లేకపోతే?
ఆటోమేటిక్ మీకు క్లోజ్ చేసుకోగానే ఆగిపోతుంది.
ఓకే
అంటే మీకు బ్యాటరీ వచ్చేసరికి హెవీ బ్యాటరీ, మనం ఉన్న అన్ని బ్యాటరీ బండ్లలో ఇది మనకి హెవీ అండి.
ఓకే.
60 వాట్స్ 38 యాంప్స్ వస్తుంది. దీనికి మన సింగిల్ ఛార్జ్కి 6.5 అవర్స్ పడుతుంది. Full charge 6.5 అవర్స్ అండి ఫుల్ ఛార్జ్కి.
ఎన్ని గంటలు పట్టింది sir charging పెట్టండి? 6.5 అవర్స్.
అండ్ సింగిల్ పర్సన్కి 121 వస్తుంది పక్కా, 121 పక్కాగా వస్తుంది.
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది మైలేజ్? ఓకే. డబుల్ రైడ్ అయితే
డబల్ రైడ్ అయితే మీకు 105 to 110, 110 వస్తుంది. మీకు లోడ్ కూడా ఫ్యామిలీ మెంబర్స్ బాగా లాగుతుంది. మనకి ఈ జూపిటర్స్ పెద్ద బండ్లు టీవీఎస్ ఎలా ఉన్నాయో ఇది కూడా అంతే పరంగా మీకు లోడ్ అనేది లాగిద్ది, లోడ్ అనేది బాగా క్యారీ చేస్తుంది. మీకు బ్యాటరీ కంపెనీ తరఫున మీకు 3 ఇయర్స్ వారంటీ ఇస్తామండి. అంటే 30,000 kilometres battery, controller, motor ఇస్తాం మీకు. మాకు 3 ఇయర్స్ కాదు 5 ఇయర్స్ కావాలంటే మేము ఎక్స్ట్రాగా 3,000 యాడ్ చేసుకొని మీకు 2 ఇయర్స్ ఎక్స్ట్రా వారంటీ యాడ్ చేస్తాం. అంటే battery, controller, motor total 5 years అంటే 50,000 కిలోమీటర్స్
3,000 ఎక్కువ పే చేయాలా, ఎక్స్ట్రా పే చేయాలా?
ఎక్స్ట్రా పే చేయాలి. అంటే 2 ఇయర్స్కి ఎక్స్టెండ్. ఈ 2 ఇయర్స్ ఎక్స్టెండ్లో మీకు ఏంటంటే 5 ఇయర్స్ ఇస్తున్నాం కాబట్టి కంపెనీ మాకు ఇచ్చే 3 ఇయర్స్, మీకు 2 ఇయర్స్ ఎక్స్టెండ్ చేస్తున్నాం కాబట్టి మేము 3 ఇయర్స్ 3,000 వారంటీ తీసుకుంటాం. ఏంటంటే మీకు 20,000 ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి, అంటే 2 ఇయర్స్ ఎక్స్ట్రా కాబట్టి సో మేము దాన్ని ఛార్జ్ చేస్తాము.
ఈ కాస్ట్ ఎంత ఉంటుంది సార్ దీంట్లో ఏమైనా మోడల్స్?
దీనికి ఛార్జ్ కాస్ట్ వచ్చేసరికి మనకి టోటల్గా రీసెంట్గా రోడ్ ట్యాక్స్ అనేది యాడ్ చేసడం వల్ల మనకి 11,800 యాడ్ అయింది మోడల్ని బట్టి. సో మరి ఈ మోడల్ ఏంటంటే అందరూ లగేజ్ పరంగా, లోడ్ పరంగా లాగుతున్నారు కాబట్టి, సో ఇది ప్రిఫర్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇది 1,24,000 పడుతుంది. సో మనకి ఇది ప్రజెంట్ ఉన్న బండ్లు అండి మన దగ్గర. సో ఇది నెక్సస్ అండి.
నెక్సెస్
ఇదేంటంటే యూత్ పరంగా, స్టైల్గా, సిటీలో పరంగా బాగుంటుంది. దీని టాప్ స్పీడ్ వచ్చేసరికి ఏమో 93 kilometers per hour. ఇది ఒకేసరికి 3 మోడ్స్ ఉంటాయి మన నెక్సస్.
ఇది ఎంత వచ్చింది సార్ మైలేజ్?
ఈ మైలేజ్ వచ్చేసరికి 136 కిలోమీటర్స్ అండి సింగిల్ పర్సన్కి. అండ్ దీని ఛార్జింగ్ అవర్స్ వచ్చేసరికి 3.5 అవర్స్. 3.5 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. మీకు 3 ఎకో మోడ్స్లో ఉంటాయి స్పీడ్, నార్మల్, ఎకో, స్పోర్ట్. మీకు 3 స్పోర్ట్స్ మోడ్లో ఉంటుంది. అండ్ రివర్స్ కూడా ఉంటుంది.
అంటే మోడ్ మార్చినప్పుడల్లా అది అంటే స్పోర్ట్స్ మోడ్లో పెడితే ఛార్జింగ్,
మోడ్ మార్చినప్పుడు మీకు స్పీడ్ మీకు లిమిటెడ్ స్పీడ్లో వస్తుంది. మైలేజ్ పరంగా పెరిగిద్ది.
స్పోర్ట్స్ మోడ్లో పెడితే తగ్గిద్దా మైలేజ్?
అంటే స్పీడ్ పెరిగితే ఎక్కువ మీకు మైలేజ్ తగ్గిద్ది కదండి, దాన్ని బట్టి. మీకు ఇదేంటంటే ఇన్బిల్ట్ క్వాలిటీ, మీకు ఒక స్క్రూ అనేది కూడా బయటికి కానరాదు, టోటల్ అంతా ఇన్బిల్ట్. సో మీకు ఇది ఏంటంటే మనం ఆర్డర్ చేసుకుంటే మీకు నచ్చిన కలర్ని బట్టి 17,000 పెట్టి ఆర్డర్ చేసుకుంటే మీ నెంబర్ పరంగా మీకు బుక్ చేస్తారు. వాళ్ళు ప్రిపేర్ చేసి మీకు పంపిస్తారు. డైరెక్ట్ చెన్నై నుంచి వస్తుంది, ఆఫీస్ నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మనకు వస్తుంది. దీని టోటల్ కాస్ట్ వచ్చేసరికి 1,42,000. 1,42,000లోనే 17,000 పెట్టి మీరు బుక్ చేసుకోవాలి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీకు నచ్చింది 1 మంత్లో వస్తుంది. సో ఇది ఎందుకు ఎంత టైం పడుతుంది, మీకు దగ్గర స్టాక్ లేవా అంటే, ఎందుకంటే ఇవన్నీ పేమెంట్ రైట్స్ ఉన్నాయి, 7 పేమెంట్ రైట్స్ ఉన్నాయి. ఏంటంటే స్టైల్ పరంగా, డైనమిక్స్, ఏరోడైనమిక్స్ పరంగా, అండ్ బ్యాటరీ పరంగా, లైట్స్, సస్పెన్షన్స్, అండ్ ఇది వచ్చేసరికి మిడ్ డ్రైవ్ వస్తుంది.
అంటే మీరు ఇక్కడ స్టాక్ పెడతారా లేకపోతే
స్టాక్ అనేది రాదండి ఈ మోడల్లో. మనం ఆర్డర్ చేసుకుంటేనే, ఆర్డర్ పెట్టుకుంటే మనకే వస్తుంది.
కావాలంటే ఆర్డర్ పెడతారా?
అది కూడా ఏంది, మీ నెంబర్ కింద మీరు బుక్ చేసుకుంటే మేము మీకు తప్ప అదర్స్కి అమ్మలేము. అది మీకు ఒక్కరికి యూజ్ అవుతుంది. అంటే మీకు ఈ పరంగా ఎందుకు పెట్టాల్సి వస్తుంది అంటే, మీకు ఇది 7 ఇంచెస్ టచ్ డిస్ప్లే వస్తుంది, వైఫై, బ్లూటూత్ ఉంటుంది. మీరు కనెక్ట్ చేసుకొని సాంగ్స్ పెట్టుకోవచ్చు, మీకు నావిగేషన్ కూడా వస్తుంది. And slow time to charge. And మీకు మిడ్ డ్రైవ్ వస్తుంది. అంటే మీకు అక్కడ మోటార్ ఉండి దీనికి ఇక్కడ చైన్ బెల్ట్ లాగా వస్తుంది.
మొబైల్ ఛార్జర్ పెట్టి
మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ స్లాట్ కూడా ఉంది మీకు. ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ స్లాట్ ఏరియా కూడా బాగుంటుంది. దీంట్లో కూడా మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మీకు ఇది ఎట్లా ఉంటుంది అంటే ఒక మినీ ఫార్చునర్ టైప్లో ఎంత గతుకుల్లో ఉన్నా కానీ మీకు గతుకుల్లో పోయినట్టు అనిపించదు, స్మూత్గా వెళ్తుంది. లోడ్ కూడా బాగుంటుంది, స్టైల్గా యూనిక్గా బాగుంటుంది ఈ మోడల్ అండి. సో మనకి ఇది 4 కలర్స్ వస్తున్నాయి.
సర్వీస్ ఎన్ని నెలలకు ఒకసారి చేపియాలి సార్?
సర్వీస్ అనేది ఫస్ట్ 1 మంత్కి చేపియాలి, లేదంటే 900 కిలో.
అంటే సర్వీస్ అంటే ఏం చేస్తారు లోపల ఏమన్నా?
నార్మల్ ఏమన్నా అంటే వైర్స్ ఏమన్నా లూజ్ అయినా, బగ్స్ ఏమన్నా కాలినా చేంజ్ చేయటము, అవి ఫస్ట్ సర్వీస్ ఫ్రీగానే. సెకండ్ సర్వీస్ వచ్చేసరికి మోటరు, బ్యాటరీ ఏమైనా కెపాసిటీ లోడ్ చూసుకుంటాం. దాని బ్యాటరీ ఎలా ఉంది, లాగిస్తుందా లేదా, మైలేజ్ వస్తుందా, లేదంటే లోపల ఏమన్నా డయోడ్స్ ఏమన్నా బ్యాటరీ సెల్స్ ఏమైనా చేంజ్ చేయాలని చెక్ చేసుకొని దాన్ని బట్టి సర్వీసింగ్ చేస్తామండి.
సో మన దగ్గర స్పేర్ పార్ట్స్, సర్వీస్ అన్నీ available, only for Ampere brand.
Only for
So మనకి దీనికి రివర్స్ మోడ్ కూడా ఉంటుంది. ఓకే, దీని టాప్ స్పీడ్ వచ్చేసరికి మ్యాగ్నస్కి 55 kilometres, 55 kilometres.
55.
దీని లో రేంజ్ వచ్చేసరికి 35 kilometres speed L మోడ్లో. హై మోడ్లో వచ్చేసరికి 55 kilometres. And reverse option ఉంటుంది.
ఇండికేటర్ ఎక్కడ ఉంది సార్? మామూలుగా
మీకు ఆన్ చేస్తే
అంటే కీలోనే చూపించేదా సార్? ఇక్కడ మార్చుకోవాలా?
కీలోనే ఆన్ చేసుకుంటే మీకు ఇక్కడ battery percentages, mileage, speed. So ఇక్కడ మనకి లో మోడ్, లో మోడ్లో మీరు ఆన్ చేసుకుంటే రెడీ అంటే బండి ఆన్ అయినట్టు, బండి అయినట్టు.
ఓకే, డిస్ప్లేలో కనిపించింది.
డిస్ప్లేలో మీకు గ్రీన్ లైట్ వెలిగిందంటే మీకు బండి స్టార్టింగ్లో ఉన్నట్టు.
Okay,
If in case off చేసుకుంటే రెడీ అని లేదు. సో మీకు బండి రెడీలో లేదు.
లేదు.
మీ క్లచ్ ముయ్యాలి, బ్రేక్ ముయ్యాలన్న అవసరం లేదు, జస్ట్ స్టార్ట్ చేస్తే చాలు. ఇది లో mode, 34 top speed.
okay
So నేను రన్నింగ్లో ఉన్నా, హై మోడ్ ఆన్ చేసుకున్నా, 65 టాప్ స్పీడ్ వస్తుంది. అండ్ స్టాప్ చేసుకున్నా, నేను రివర్స్ చేసుకోలేకపోతున్నా, నాకు హెవీగా ఉంది బండి.
ఓకే,
సో మనం ఏం చేస్తాం, రివర్స్ బట్ పట్టుకొని స్లో రేజ్ ఇచ్చుకుంటే రివర్స్.
రివర్స్
మీకు వెహికల్ కావాలంటే మీరు మూమెంటం కూడా చూసుకోవచ్చు. ఇది మీకు ఫార్వర్డ్, ఫార్వర్డ్ అనేది లో స్పీడ్. అది ఇప్పుడు స్పీడ్ పెంచాను రన్నింగ్లో ఉన్నప్పుడు.
High speed.
High స్పీడ్లో మీకు 65 కిలోమీటర్స్ స్పీడ్. అండ్ ఇప్పుడు రివర్స్ చెక్ చేసుకుంటాం. రివర్స్ కూడా మీకు 4 కిలోమీటర్ స్పీడ్తో వస్తుంది. మీరు రివర్స్.
ఈ యాంపేర్లో మోడల్స్ ఉన్నాయి సార్? మామూలు ఒకటే మోడలా లేకపోతే మోడల్స్ ఉన్నాయి?
మనకి ఇవి రిజిస్ట్రేషన్ బండ్లు అండి.
ఓకే,
మీకు ఏంటంటే మీకు రిజిస్ట్రేషన్ బండ్లు ఏంటంటే మీకు తర్వాత అమ్ముకున్నా కానీ మార్కెట్ ఉంటుంది, రీవాల్యుయేషన్ ఉంటుంది. అండ్ మీకు నార్మల్ బండి పెట్రోల్ డీజిల్ బండి లాగే లైఫ్ టైం ఎలా ఉంటుందో మీకు దీనికి లైఫ్ టైము 12 ఇయర్స్ ఇస్తాం. 12 ఇయర్స్ మీకు లైఫ్ టైం ఉంటుంది. మీకు ఏమన్నా బగ్స్ ఏమన్నా ఉంటే బ్యాటరీ కంట్రోల్లో చేంజ్ చేసుకోవడం అంతే అండి. మీకు నార్మల్ బండి ఎలా 12 years life time, same life time. మీకు ఛార్జింగ్ సాకెట్ కూడా ఇక్కడ ఛార్జింగ్ సాకెట్, ఇక్కడ ఛార్జింగ్ పెట్టేసుకొని మీకు 6.5 అవర్స్ మన ఛార్జర్ కూడా మనకి ఫుల్ అయిపోగానే ఆటోమేటిక్గా మీకు అయిపోతుంది. బండికి అనేది కరెంట్ పాస్ అవ్వడం అయిపోతుంది. సో this is మనం నార్మల్గా ఇంట్లో పెట్టుకునే సాకెట్స్కి ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకోవడమే, అదేం అవసరం లేదండి.
అంటే దీనికి ప్రత్యేకంగా ఒక సాకెట్ పెట్టుకోవాలి.
ఇంట్లో వాడుకునే సాకెటే వాడుకోవచ్చు.
ఓకే,
కాకపోతే మేము ఏం చూద్దామంటే ఎర్త్ వైర్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మీకు ఇంట్లో అప్పుడప్పుడు గాలివానకు కానీ up and down వచ్చినప్పుడు మీకు బండికి రివర్స్ కరెంట్ రాదు.
up and down
అండ్ ఇంట్లో ఉన్న సామాన్లకు కూడా ఏం కాదు. మీకు పర్ఫెక్ట్గా అనేది కరెంట్ అనేది ఈక్వల్గా పంపిస్తుంది.
దీని నుంచి ఎర్త్ వైర్
దీని కాదండి, మీకు మెయిన్ నుంచి ఇంట్లో ఇచ్చుకుంటే చాలు, దీనికంటూ సపరేట్గా అవసరం లేదు.
మామూలుగా
ఇంట్లో ఎర్త్ వైర్ ఉంటే మీకు బ్యాటరీ పరంగా మోటార్ ఇది కూడా కొంతగా ఛార్జర్ అనేది కూడా డ్యామేజ్ అవ్వదు. ఎందుకంటే మీకు డయోడ్స్ ఉంటాయి, లో and up and down వచ్చిన వల్ల డయోడ్స్ కాలిపోతాయి. సో మీకు ప్రాబ్లం ఫేస్ చేస్తారు. అదే మీరు ఎర్త్ వైర్ పెట్టుకున్నట్లయితే మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయరు.
చేసేయచ్చు.
మీకు ఛార్జింగ్ పెట్టేసి మర్చిపోయాం తీయడం అనుకుంటే మీకు ఇక్కడ స్టాప్ అయిపోద్ది ఆటోమేటిక్గా. మీరు బండికి అనేది పవర్ సప్లై అయిపోద్ది ఇక్కడే. మీకు ఫుల్ అయిపోగానే ఇక్కడ మీకు ఇండికేషన్ చూపిస్తుంది 25, 55, 75, 100 అవుట్పుట్ మెయిన్. మీకు ఫుల్ అయిపోగానే అవుట్పుట్ అయిపోతుంది. సో మీకు బండికి అనేది బాగా పవర్ అనేది వెళ్ళిపోదు. పవర్ ఎక్కువ అయ్యి బ్యాటరీ పేలుతానని కొంతమంది అంటున్నారు అదర్ బండి, ఇది అనేది పేలదండి. సో మనకి లాస్ట్ 16 ఇయర్స్గా యాంపియర్స్ అనేది మేము రిపేర్ చేపిస్తాము. వాళ్ళు కాలేదు అవ్వలేదంటే కొత్త బ్యాటరీ ఈ కొత్తవి కూడా దొరుకుతాయి, మనకి ప్రాబ్లం అనేది ఉండదు. మార్కెట్లో దొరుకుతాయి, మన షోరూమ్ కావాల్సి మేము ఆర్డర్ చేస్తాము, మీకు దొరుకుతాయి. మీకు దీనికి ప్రైస్ వచ్చేసరికి 1100 1200 పడుతుంది ఇది. దీనికి 1 ఇయర్ వారంటీ ఇస్తాం మేము. 1 ఇయర్ తర్వాత ఏమన్నా డ్యామేజ్ అయితే మేము మీరు కొత్తది కొనుక్కోవడం, రిపేర్ అయితే రిపేర్ చేయడం ఉంటుంది.
దీని బాక్స్ ఎర్త్ రావటం అలా ఏమన్నా?
ఏం ఉండదండి. మీకు దీని నుంచి మీరు పట్టుకున్న పవర్ అనేది కూడా షాక్ కొట్టదు. మీకు పవర్ ఇటు నుంచి వెళ్ళిపోయి ఇటు వస్తుంది అంతేగాని మీరు ఈ బాక్స్ చేంజ్ చేసుకోవచ్చు, పట్టుకోవచ్చు, అటు ఇటు మార్చుకోవచ్చు. మీకు పవర్ అనేది కొట్టదు దీనికి షాక్. మీకు అంతా ఇది ఫుల్ సేఫ్టీ. పిల్లలు ఉన్నారు, పట్టుకుంటారు, షాక్ కొడుతుంది అనుకుంటారు. మీకు ఇది పట్టుకున్నా కానీ షాక్ కొట్టదు. మీకు ఇదేంటంటే లోపల డయోడ్స్ కూడా కూల్ చేయడానికి మీకు ఫ్యాన్ కూడా ఇస్తారు, కూలింగ్ ఫ్యాన్. సో ఈ కూలింగ్ ఫ్యాన్ వల్ల మీకు బ్యాటరీ అనేది సిస్టమ్ అనేది హీట్ ఎక్కిన అవకాశం ఉన్నా కానీ కూలింగ్ చేసుకుంటుంది. సో మనకి బండిలో కూడా సేమ్ ఆప్షన్ ఇచ్చాడు. సో టెంపరేచర్ మోడ్ ఇచ్చాడు. ఇక్కడ మీకు ఏంటంటే బండి టెంపరేచర్ ఎక్కువైనా ఆటోమేటిక్గా మీకు ఇండికేషన్ చూపిస్తుంది, బండి అనేది టెంపరేచర్ వస్తుంది, బ్యాటరీ కంట్రోలర్ హీట్ వస్తుంది అనుకుంటే మీకు ఇక్కడ సింబల్ అనేది చూపిస్తారు. చాలా మంది అంటున్నారు బ్యాటరీ పేలుతున్నాయి, బండి పేలుతున్నాయి. ఈ బండి అనేది పేలదు. మీకు డౌట్ వచ్చిందంటే మీకు ఆటోమేటిక్గా టెంపరేచర్ పెరుగుతుంది. టెంపరేచర్ ఇంక్రీజ్ కాగానే మీరు 10 to 20 minutes పక్కన పెట్టేసి నెలలో ఉంటే కామ్ అయిపోతే ఆఫ్ అయిపోతుంది.
అంటే ఎండ పెడితే అట్లా
నార్మల్ ఏం ప్రాబ్లం ఉండదండి. మీకు లిథియం అయాన్ బ్యాటరీతో వస్తుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎండలో పెట్టినా సరే వానలో పెట్టినా సరే మీకు ఒక చుక్క కూడా మోటార్లోకి పోదు, బ్యాటరీలోకి పోదు.
వాటర్
మీరు ఏంటంటే గార్డ్గా మీకు పైన టాప్ కూడా ఇచ్చాం. మీకు మోటార్లోకి కానీ బ్యాటరీలో కానీ వాటర్ అనేది పోదు. మీరు ఎండలో పెట్టినా ఏం కాదు, ఫుల్ సేఫ్టీ. అండ్ మనం పక్క స్టాండ్ వేసుకున్నా కానీ ఇండికేషన్ చూపిస్తుంది, స్టాండ్ ఇండికేషన్ ఉంటుంది. మీకు టెంపరేచర్ హై అయితే ఏమో టెంపరేచర్ హై అని చూపిస్తుంది. అండ్ రెడీ మోడ్ అంటే మీకు రెడీ అంటేనే బటన్ నొక్కితేనే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
అండ్ నెక్సస్లో వచ్చేసరికి మీకు ఏంటంటే బెల్ట్ డ్రైవ్ కాబట్టి మిడ్ డ్రైవ్ మీకు చైన్ టైప్లో వస్తుంది బెల్ట్. సో మీకు బెల్ట్ ఏమైందంటే లూజ్ అయినా కానీ మీరు బయటకు వచ్చి మా దగ్గర టైట్ చేయించుకునే అవసరం లేదు. ఇదేంటంటే ఫుల్లీ ఆటోమేటిక్. ఒకవేళ మీకు చైన్ బెల్ట్ అనేది లూజ్ అయిపోతే ఆటోమేటిక్గా టైట్ చేసుకుంటుంది, అదే టైట్ చేసుకుంటుంది.
అదే ట్రై చేసి
మీరు వచ్చి బెల్ట్ లూజ్ అయింది అని అడగాల్సిన అవసరం లేదు. ఇది బెల్ట్ ఎంత లూజ్ అయినా కానీ ఆటోమేటిక్గా ఈ మోడ్ అనేది స్పెట్స్ పార్క్ ఉంటుంది అండి.
స్పేర్ పార్ట్స్ మీ దగ్గర దొరుకుతాయి.
సో మనకి బెల్ట్ అనేది టైట్ చేసుకుంటుంది, టచ్ డిస్ప్లే వస్తుంది అండ్ మీకు నావిగేషన్ వస్తుంది. అందుకని మీకు ఇంత and low time to charge చేసుకున్న 2.5 అవర్స్లో 136 kilometers per person, single person. 2 పర్సన్కి అయితే 120, 110 పక్కా. మన రోటాక్స్ అనేది యాడ్ చేయడం వల్ల టీవీ అనేది యాడ్ చేసాము. ఎందుకంటే కస్టమర్స్ 32 inches TV ఇస్తామండి.
టీవీ అంటే 32 inches sir.
అది కంపెనీ అనేది ఐడియా లేదు, సో మాకు పైనుంచి రాలేదు ఇంకా. సో టీవీ మాత్రం 15,000 స్మార్ట్ టీవీ అనేది పక్కాగా ఇస్తాం. ఓన్లీ మ్యాగ్నస్ ఈఎక్స్కి, ఎల్టీకి కానీ. సో మనం ఏంటంటే ఈఎక్స్ తెస్తున్నాం. ఈఎక్స్ ఎందుకంటే మా చెల్ల మొత్తం వాడేది ఇక్కడ ఏంటంటే మన ఏరియాలో లోడ్ పరంగా లాగడానికి బాగుంటుందని ఈఎక్స్ తెప్పిస్తున్నాము. అందుకని మ్యాగ్నెస్ ఈఎక్స్కి రోటాక్స్ యాడ్ చేయడం వల్ల కాస్ట్ అమౌంట్ ఎక్కువ ఉన్నాయి.
టైర్లు ఎలా ఉంటాయి సార్? టైర్లు ట్యూబ్లెస్ టైర్లు, మామూలు టైర్లు?
టైర్లు అండి ట్యూబ్లెస్ టైర్లు అండి. మనకి షూ బ్రేక్ కూడా బ్రేక్ షూలు ఫ్రంట్ బ్రేక్ షూస్ అండి.
బ్రేక్స్.
సో మీరు బ్రేక్ ఎక్కడ కొట్టంగానే ఆగిపోతుంది. అది ఫుల్లీ మోటార్ అంతా బ్యాటరీ కంట్రోలింగ్ మొత్తం ఆపరేషన్ మొత్తం బ్యాటరీ బ్యాక్ సైడ్ అండి. మోటార్ మీకు బ్యాటరీ నుంచి పవర్ అక్కడికి వెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాటరీ నుంచి కంట్రోలర్కి, కంట్రోలర్ నుంచి కన్వర్ట్ చేసుకొని మీకు బ్యాటరీకి వస్తుంది. మీరు ఎంత రేజ్ చేస్తున్నారో దాన్ని కన్వర్ట్ చేసుకుని వెళ్తుంది. అండ్ లైట్స్ వచ్చేసరికి DC-DC converter వల్ల మీకు లైట్స్ అనేది ఆపరేట్ చేస్తామండి. మీకు ఈ ఆపరేషన్లో ఫ్రంట్ ఏమన్నా ఎర్రర్స్ వచ్చినా రిపేర్స్ వచ్చినా మా దగ్గర అన్ని స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. కన్వర్టర్స్ మార్చుకోవడం, లైట్స్ అన్నీ మేమే సెట్ చేస్తాము. సో మన దగ్గర అన్ని సర్వీసెస్ ఉన్నాయి, స్పేర్ పార్ట్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇక్కడ షాప్ ఓనర్ ఉన్నారు సార్. నమస్తే సార్.
నమస్తే సార్, నా పేరు లక్ష్మణ్ ప్రసాద్ అండి.
ఇక్కడ ఈఎంఐ ఫెసిలిటీ ఉందా సార్?
ఉందండి బాబు, ఈఎంఐ ఫెసిలిటీ ఉంది. తర్వాతనేమో శ్రీరామ్ చిట్స్ ద్వారా కూడా ఇస్తాము.
అంటే ఎలా సార్ ఈఎంఐ అంటే ఎంత డౌన్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది?
ఫైనాన్స్గా ఇస్తాము. ఈఎంఐ అంటే మామూలుగా 30,000 కట్టాల్సి వస్తుంది. అదే అంటే 1/4 దాని ఆధార్ కార్డు, తర్వాతనేమో బ్యాంక్ పాస్బుక్, మన పాన్ కార్డు, ఆ మూడు ఉంటే సరిపోతుంది.
ఏమేమి తీసుకురావాల్సి ఉంటుంది సార్? ప్రూఫ్స్ ఏం తీసుకురావాల్సి ఉంటుంది?
ఆ మూడు ఉంటే చేస్తాము.
అంటే మామూలుగా ఇస్తారా, లేక మాన్యువల్గానా, లేకపోతే అంటే సిబిల్ స్కోర్ని బట్టి అట్టా ఇస్తారా?
సివిల్ స్కోర్ని బట్టి కూడా ఇస్తారండి. అదే
అంటే మామూలు బండ్లు ఏంటంటే మామూలు చూసి ఆధార్ కార్డు అయితే తీసుకొని ఇస్తారు డౌన్ పేమెంట్ కట్టి. మీరు అలా ఇస్తారా లేకపోతే
మేము అట్లయినా ఇస్తాము, అట్లయినా ఇస్తాము.
అట్లయినా ఇస్తారా?
ఓకే, చూశారుగా, మాచర్లలో ఎలక్ట్రికల్ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. వెహికల్ తీసుకుంటే టీవీ కూడా ఫ్రీ అంటున్నారు. అందులో మనకి ఇప్పుడు వెహికల్స్ కావాలంటే గుంటూరు, నర్సాపేట పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడ మాచర్లో మనకి అందుబాటులోకి వచ్చింది. కొంతమంది కస్టమర్స్ ఉన్నారు ఇక్కడ, బండ్లు కొనడానికి వచ్చారు. వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాసరావు అండి.
ఎలా ఉన్నాయి సార్ వెహికల్స్?
ఈ వెహికల్స్ కంఫర్టబుల్గానే ఉన్నాయి సార్. ఇవాళ రోజున మనకి రోడ్డు మీద పొల్యూషన్ తగ్గించడానికి కానీ, మనకి పెట్రోల్ ఖర్చు తగ్గడానికి కానీ, మైలేజీ పరంగా చూసుకున్నా కానీ ఈ వెహికల్స్ బాగానే, రేటు కూడా మనకు అందుబాటులో ఉందండి. దీన్ని మనం కొనుగోలు చేసి దాన్ని మనం బాగా అందులో ఒక 120 కిలోమీటర్లు వస్తుంది మనకి, అమౌంట్ కూడా తగ్గుతుంది, పెట్రోల్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. వెహికల్స్ మాత్రం బాగానే ఉన్నాయండి.
ఎలా ఉంది సార్ మీకు మాచర్ల ఇక్కడ వెహికల్స్ ఇలా అందుబాటులోకి రావడం?
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కడా లేదు సార్. ఈ అంతకుముందు ఉండేది, తర్వాత తీశారు. ఈ మోడల్స్ కూడా బాగున్నాయండి. వెహికల్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి ప్రైసెస్ కూడా మనకు అందుబాటులోనే ఉన్నాయి. తప్పకుండా కస్టమర్లు అందరూ ఈ వెహికల్స్ కొనాలని మనం చేస్తాం.
Thank you sir. Sir మీరు చెప్పండి సార్, ఎలా ఉన్నాయి సార్ వెహికల్స్?
వెహికల్స్ బాగానే ఉన్నాయి సార్. మంచి మోడల్స్, మంచి యాంపియర్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేవి. ఇవి మనకి ఏంటంటే మాచర్ల ఎనీ టైం ఎక్కువ పెట్రోల్ ఉన్నాయి కాబట్టి మనకు కూడా మాచర్ల పట్టణంలో ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉండాలని చెప్పి షోరూమ్ పెట్టారు. దీనివల్ల మనకి ఆ పెట్రోల్ పొల్యూషన్కి దాని కారణంగా దీని వోల్టేజ్ పరంగా అయినా ఛార్జ్ అయినా మనకి ఎమర్జెన్సీకైనా పనికి వచ్చేస్తుంది.
సార్ ఈ బండ్లు వాడటం వల్ల కరెంటు బిల్లు వచ్చే అవకాశం ఉంది, ఎక్కువ వచ్చే అవకాశం.
కరెంటు బిల్ అనేది ఎక్కువ రాదండి. సో మీకు పట్టేది ఒక మంత్కి చూసుకుంటే 400 రూపీస్. మీకు డైలీ లీటర్ పెట్రోల్ 120 రూపీస్ చొప్పున 30 డేస్లో ఒక 15 డేస్ కొట్టుకున్నా కానీ మీకు అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకుని చూసుకోండి. మనకు మాత్రం పట్టేది వన్ మంత్కి పెట్టుకుంటే మీకు ఛార్జింగ్ 400, మీకు 400 కరెంట్ బిల్ వస్తుంది. మీకు ఏంటంటే లోకల్లో తిరిగే వాడికైతే ఒక సింగిల్ ఛార్జింగ్ పెట్టుకుంటే ఓన్లీ లోకల్ తిరిగే పర్సన్కి అయితే వన్ వీక్ వస్తుంది. సో మీరు లాంగ్ వెళ్ళే వాళ్ళకైతే 2 డేస్కి ఒకసారి అలా పెట్టుకోవాల్సి వస్తుంది. సో మీకు ఛార్జింగ్ పరంగా చూసుకుంటే అరౌండ్ 300 లోపే వస్తుంది కరెంట్ బిల్ అనేది. చాలా తక్కువలో వస్తుందండి కరెంటు బిల్లు కూడా మీకు.
ఇంట్లో ఎర్త్ వైర్ ఉంటే మంచిదని అంటున్నారు.
ఎర్త్ వైర్ ఉంటే
లేని పక్షంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి?
మీకు లేని పక్షంలో మీకు ఏంటంటే బ్యాటరీ అనేది మైలేజ్ పరంగా పనికిరాదు. ఏంటంటే మైలేజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. మీకు ఫుల్ ఛార్జ్ పెట్టినా కానీ అక్కడ మన డిస్ప్లేలో ఎర్రర్స్ అండ్ మైలేజ్ పరంగా రాకపోవడం పెట్టుకోవడం వల్ల ఏంటంటే హై వోల్టేజ్ కరెంట్ కాబట్టి పాస్ అయ్యేటప్పుడు అప్ అండ్ డౌన్ వచ్చినా మీకు బండికి ఏం కాదు, రివర్స్ కరెంట్ అనేది రాదు. అండ్ బ్యాటరీ లైఫ్ బాగుంటుంది, ఛార్జింగ్ పెట్టుకునే పాయింట్ కూడా బాగుంటుంది.